సో ఈ నెల పద్దెనిమిది తారీఖు రామాయంపేట పోలీసు పరిధిలోని దొంగ ధర్మాల గ్రామంలో మహేశ్వరి బిన్ని అనే రైస్ మిల్ ఉంది. ఆ రైస్ మిల్లో దొంగలు ఆ రోజు నైట్ పద్దెనిమిది తారీఖు దొంగలు పడి అందులో ఉన్న ట్రాన్స్ఫార్మర్ సంబంధించిన కాపర్ వైరు, అలాగే H P five H P trans five H P సంబంధించిన మోటార్స్, అలాగే ఇతర వస్తువులు దొంగతనం జరిగింది. దీనికి సంబంధించి దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు వర్త్ ఆఫ్ ప్రాపర్టీ పోయిందని చెప్పి మనకు కంప్లైంట్ ఇచ్చారు. దీని దీని గురించి మనం ప్రత్యేకంగా డిఎస్పీ తుప్రాన్, అలాగే ఇన్స్పెక్టర్ రామాయంపేట దాంతో సిసిఎస్ అందరితో కలిపి మనం టీమ్స్ ఫామ్ చేసాము. ఫామ్ చేసిన క్రమంలో నిన్న మనకు దొంగ ధర్మారం అదే ఏరియాలో రామాయంపేట మధ్యలో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో మనకు ఒక ఆరుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. ఒక బండిలో పోతున్నారు, స్పెషల్ బండిలో పోతున్నారు, మహేంద్ర వెహికల్లో. పోయినప్పుడు వాళ్ళను పరిశీలించి చూస్తే వాళ్ళ దగ్గర ఈ సామాన్ అంతా దొరికింది మనకు. ఇవన్నీ సంబంధించింది కట్టర్స్ ఇవన్నీ కనిపించింది. వాళ్ళు సమాధానం కూడా మనకు ఎట్లా పడితే అడిగిన దానికి కొందరు లేకుండా సమాధానం చెప్పారు. దీనికి సంబంధించి వాళ్ళను అనుమానం అనుమానించి పట్టుకొని మనం విచారించినప్పుడు వాళ్ళు ఇలాంటి కాపర్ వైర్ దొంగతనం చేస్తూ జిల్లా వ్యాప్తంగా అని తెలిసింది. దీనిలో మన వరకు ఇప్పటివరకు వీళ్ళు మన దగ్గర తొమ్మిది కేసులు మన రాష్ట్రంలో, ఒకటి సిద్దిపేట జిల్లాలో, ఎనిమిది మెదక్ జిల్లాలో చేశారు. చేసేసి వాటిని స్క్రాప్ షాప్లో అమ్ముకుంటూ వాళ్ళు ఈజీగా డబ్బుకు అలవాటు పడి ఇవన్నీ పనులు చేస్తున్నారు. దీనికి సంబంధించి మనం ఈరోజు వీళ్ళందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాము. దీంతో పాటు ఇంకొక ముగ్గురు ఉన్నారు, వాళ్ళు పరారీలో ఉన్నారు. వాళ్ళు ఎవరైతే షకీల్ అహ్మద్, అలాగే ఆసిఫ్, ఇద్దరు మహారాష్ట్ర ఉత్తరప్రదేశ్ చెందిన వారు, అలాగే రాజు అంటే ఆయన మేడ్చల్ ఏరియా అతను అతను ఇవన్నీ వాళ్ళ దగ్గర కొనేవాడు. వీటందరూ అతను కూడా పరారీలో ఉన్నాడు. వీళ్ళందరూ కూడా మళ్ళీ పట్టుకుంటాం. ఇప్పటికైతే మన దగ్గర ఉన్న నిందితులు ఆరుగురు ఉన్నారు. వీళ్ళు మహమ్మద్ సాదిక్ ఖాన్, బహదూర్, అనిల్, రామ్ కేవల్, ప్రదీప్ సహాని, వీళ్ళంతా ఉత్తరప్రదేశ్ చెందిన వాళ్ళు. దాంతోపాటు ఒకతను రామ్ కిస్టివత్ అని మహారాష్ట్ర సంబంధించిన వాళ్ళు. వీళ్ళంతా ఆరుగురు కలిసి, ఆరు ప్లస్ ముగ్గురు తొమ్మిది మంది గ్యాంగ్ కలిసి ఈ పనులు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఈరోజు వీళ్ళను ఎనిమిది నెలలలో తొమ్మిది నెలలకు సంబంధించి వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళ దగ్గర నుంచి మనం ఈరోజు ఒక గూడ్స్ క్యారియర్ వాహనము మహేంద్రాది, అలాగే కటింగ్ మిషన్లు, రాంచీలు, ఇనుప స్క్రూ డ్రైవర్లు, దాంతోపాటు సెల్ ఫోన్లు, ఆరు సెల్ ఫోన్లు, దాంతోపాటు కాయిన్స్, అవి కూడా వాటిని ఉపయోగ ఉపయోగిస్తున్న కాయిన్స్, అవి కూడా కాయిన్స్ కూడా స్వాధీనం చేసుకున్నాము. వీళ్ళందరినీ ఈరోజు మనం దాదాపు అన్ని సుమారు విలువ పది లక్షల విలువ ఉంటుంది వీటన్ని విలువ. సో బండితో కలిపి సో వాటిని కూడా మరి ఈరోజు మనం సీజ్ చేసి వాళ్ళందరినీ రిమాండ్ పంపడం జరుగుతుంది.